హలో అందరికీ, ఇవాల్టి రెసిపీ స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ టైమ్స్లో తినడానికి బాగుంటుంది. అదేంటంటే బ్రెడ్ రోస్ట్ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటివో ఒకసారి చూసేయండి. ఇది వైట్ బ్రెడ్ అండి, మా పిల్లలు తింటారని తీసుకున్నాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, ఒక 4 ఆనియన్స్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా అండి, హాఫ్ తీసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ అండి, 4 to 5 తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి. ఈ ఉల్లిపాయలు హై ఫ్లేమ్ మీదే 5 మినిట్స్ వేపుకోవాలండి. మరీ ఎక్కువ వేయకూడదు. ఉల్లిపాయలు 2 మినిట్స్ వేపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి. మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోండి. మేము కొద్దిగా కారంగానే తింటాము. ఇవి కూడా వేపుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీదే అండి. 2 to 3 minutes వేగినాక కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ వేసుకోవాలి. హాఫ్ టమోటా వేసుకున్నా అంతే అండి. ఇది ఒక 2 మినిట్స్ వేపుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం రుచికి సరిపడా. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇదంతా ఒక 3 to 4 minutes వేపుకుందాం. మరీ ఎక్కువ వేపకూడదండి, ఫ్రై అవ్వకూడదు ఆనియను. పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది.
ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, కొద్దిగా chilli powder, Kashmiri chilli powder అండి, ఇది కలర్ కోసం. ధనియాల పౌడర్ అండి, కొద్ది కొద్దిగానే వేసుకున్నాను. ఇది వేసి కాసేపు ఫ్రై చేయనిద్దాం. ఒక్క నిమిషం పాటు వేయించుకుందాం. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకుందామండి. ఇది ఎక్కువ పనేం ఉండదండి, జస్ట్ ఉల్లిపాయలు కట్ చేసుకుంటే చాలు. మిగతావన్నీ ఇన్స్టెంట్గానే దొరుకుతాయి కాబట్టి మసాలాలు 5 మినిట్స్లో స్నాక్ అనేది రెడీ చేసుకొని పిల్లలకి పెట్టచ్చు, లేదా మనం తినచ్చు. ఇలా ప్రాపర్గా ఫ్రై అయిందండి మన స్టఫ్. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుంటే మన స్టఫ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు బ్రెడ్ని ఫ్రై చేసుకుందాం. ఇలాగా టోస్టర్లో బ్రెడ్ని టోస్ట్ చేసుకున్నాక దీని మీద ఫ్రై చేసి పెట్టుకున్న స్టఫ్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీని మీద మైనస్, సాస్ ఇలా మీకు ఎలా నచ్చితే అలాగా వేసుకొని తినచ్చండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది పిల్లలకని నేను అలాంటివి ఏం ప్రిఫర్ చేయట్లేదు. దీంట్లో ఓన్లీ టమాటో కెచప్ వేసుకొని పిల్లలు తినేస్తారు. ఇలాగా స్ప్రెడ్ చేసుకున్న దాని మీద ఇంకో బ్రెడ్ పెట్టుకొని ఇలాగా డెకరేట్ చేసి పిల్లల ముందర పెడితే ఎమ్మి ఎమ్మిగా తింటారు. ఈ వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకోసారి ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you very much.